విశాఖపట్నం స్టీల్‌ప్లాంట్ అమ్మకం చర్యలు ఆపి ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని, అక్రమంగా తొలగించిన స్టీల్ కాంట్రాక్టు కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తూ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన యోగా ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు చేపట్టింది. సేవ్ వైజాగ్ స్టీల్‌ప్లాంట్ కు సొంత గనులు కేటాయించాలి, తొలగించిన కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని పెద్ద ఎత్తున నినాదాలు చేసి యోగా జరిపారు.
స్టీల్‌ప్లాంట్ అమ్మకాన్ని ప్రకటన చేయాలని దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలాగే విశాఖ ఉక్కుని ప్రకటన చేయాలని అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ నిరసన దీక్ష యోగాని పాల్గొన్నటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు. రేపు అంతర్జాతీయ యోగాని మన దేశవ్యాప్తంగా, ముఖ్యంగా మన విశ ఆంధ్ర రాష్ట్రంలో విశాఖ కేంద్రంగా జరుగుతూ ఉన్నది. డిపార్ట్మెంట్లు ప్రైవేటు వాళ్ళకి ఇవ్వటం, కార్మికులకు ఉండేటటువంటి సదుపాయాలన్నింటినీ కోతగొట్టడం, అలాగే విద్యా సంస్థలైనటువంటి స్టీల్‌ప్లాంట్ యాజమాన్యం నడిపేటటువంటి విమల విద్యాలయం కానీ కేంద్రీయ విద్యాలయం వీటిని మూసివేయటం, విశాఖ స్టీల్ ప్లాంట్కు ఉన్నటువంటి నూట ముప్పై పడకల హాస్పిటల్ని పూర్తిగా ప్రైవేటుకి ఇవ్వాలనేటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు పాల్పడటం అనేది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని విధ్వంసం చేయటం, దాన్ని అంతిమంగా మిట్టల వాడుకో అదాని వాడుకో కట్టబెట్టాలనేటువంటి కుట్రలు సాగటం చాలా ఆందోళన కలిగిస్తూ ఉన్నది. మూడవది, కార్మికులు గత నాలుగేళ్ల నుంచి కోరుకుంటూ ఉన్నారు డెబ్బై మూడు లక్షల సామర్థ్య ఉత్పత్తిని పెంచమని. కానీ అది పెంచకుండా రకరకాలైనటువంటి విన్యాసాలు వేస్తూ ఏదో లాభాల్లోకి తీసుకొస్తున్నట్లు వాళ్ళు ప్రకటన చేస్తున్నారు. కార్మికులను తొలగించి లాభాల్లో తీసుకొస్తారా? ప్లాంట్లని అనేక విభాగాల్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే లాభాల్లో తీసుకొస్తారా? లేకపోతే కార్మికులకు ఉన్న సదుపాయాలు అనేకమైన వాటిని కోతబెట్టి వాటిని ఇవ్వకుండా లాభాల్లో తీసుకొస్తారా నేను అడుగుతూ ఉన్నాను. అని అంతిమంగా ప్రైవేటుకి ఇవ్వాలనేటువంటి దుర్బుద్ధితోటి ఈరోజు సాగిస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలో ఈ డిమాండ్ రాష్ట్ర దేశ ప్రధాని విశాఖ వస్తున్న సందర్భంగా ప్రకటన చేయాలనేటువంటి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, విశాఖపట్నం అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి ప్రభుత్వ రంగ ఆదేశాలు, ప్రభుత్వ రంగంతో నిర్మాణమైనటువంటి ప్రభుత్వ పారిశ్రామిక కేంద్రం. ఈ కేంద్రంలో అనేక ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. వాటిని ఉపసంహరించుకోవాలనేటువంటిది, యోగాని ఒక సెక్యులర్ భావాలతోటి లౌకిక భావాలతో నడపాలనేటువంటిది కూడా అందరూ కోరుకుంటున్నారు.